ఇది వ్యాపారం.
హలో మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఆరు దాటేసింది మామ. అంటే నేను నైట్ అనుకున్న ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళాలని, కానీ మన వల్ల అవ్వలేదు త్వరగా లేవడం. అయినా మన బద్ధకం కొంత మనల్ని తినేస్తుంది మామ. సరే అని చెప్పి ఏదైతే అదేంది లేట్ అయినా కానీ వాళ్ళ ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్దామని అయితే బయలుదేరాను నేను. బండి చూసారా ఎలా ఉందో, రాత్రి మిగిలిన బీరకాయలన్నీ దాంట్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా చాలా ముదరకాయలు, దేనికి పనిచేయవు, కర్రీకి దేనికి పనిచేయవు. మీరేమో చాలామంది హోటల్కి ఇచ్చేయండి హోటల్కి ఇచ్చేయండి అంటున్నారు. ఏంటి మామ హోటల్ అంటే అంత లోకుగా కనపడుతుంది మీకు? హోటల్ అంటే అలాంటివే వాడతారనా? అలా ఏం కాదు. వాళ్ళు ఏంటంటే హోటల్ వాళ్ళు ఒక బల్క్గా అంటే ఒకే ఐటెం ఎక్కువ వాడతారు కదా. ఇప్పుడు బీరకాయ ఉందనుకో, బీరకాయ కర్రీలోకి పప్పులోకి వేసారంటే ఎక్కువ వాడేస్తారు, అందుకని చెప్పి హోటల్ వాళ్ళకి ఇస్తారు. కానీ పాడైపోయి వేస్తారని కాదు మామ. సరే మనం అయితే ఎల్లం తల్లికి దండం పెట్టుకుని మనం అయితే రోడ్డు ఎక్కేసాం, మార్కెట్కి అయితే బయలుదేరిపోయాం. కానీ మేమైతే నేను వెనక్కి వెళ్ళాలి, ఇటు నుంచి నేను వెనక్కి వెళ్తే batasingaram వస్తుంది. కానీ నేను అక్కడ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడిని ఎక్కించుకుని అటు నుంచి అటు వెళ్దామని చెప్పి ఇటు వెళ్తున్నాను. ఎలాగో ఎల్లం తల్లిని కలిసినట్టు ఉంటుంది కదా అని చెప్పి దండం పెట్టుకుని అయితే నేను రోడ్డు ఎక్కేసాను. ఇప్పుడు కొంతసేపు మన కామెంట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం మామ. మీలో చాలా మంది కామెంట్ పెడుతున్నారు, మామ నీకు పోటీ పెరిగిపోయింది, కాంపిటీషన్ పెరిగిపోయింది అని చెప్పి. ఇక్కడ పోటీ కాంపిటీషన్ అనేది ఏమి ఉండదు, ఎందుకంటే ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుంది, ఎవరి వే వాళ్ళది ఉంటుంది. అంటే నేను చూపించే విధానం ఒకలా ఉంటుంది, వాళ్ళు చూపించే విధానం ఒకలా ఉంటుంది. అలా అని చెప్పి రెండు డిఫరెంట్ వేస్ అయితే ఉంటాయి, కానీ సేమ్ వేస్ అయితే ఉండవు. సరే కాంపిటీషన్ ఏముంది కానీ, అంటే ఇప్పుడు నా వీడియోస్ చూసి వ్యాపారం అయితే ఎంతమంది మొదలు పెట్టారో తెలియదు, కానీ యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక పది ఛానల్ పైన మొదలు పెట్టారు నాకు తెలిసినవి. అంటే నాకే రికమెండ్ చేస్తుంది యూట్యూబ్, సిమిలర్ కంటెంట్ కదా అందుకని చెప్పి సేమ్ కంటెంట్ వల్ల నాకైతే వీడియోస్ అయితే రికమెండ్ చేస్తుంది. నేను కూడా చూస్తున్నాను, పర్లేదు బాగానే ఉంది. ఇలా అయినా ఇన్స్పైర్ అయ్యారు కొంతమంది, చాలా అనిపించింది నాకైతే. నాకు కూడా చాలామంది చాలా సలహాలు ఇస్తున్నారు యూట్యూబ్లో కామెంట్స్లో. అంటే మిగిలిపోయిన కూరగాయల గురించి, వ్యాపారం గురించి చాలామంది చాలా సలహాలు అయితే ఇస్తున్నారు నాకు. నాకైతే చాలా బాగా అనిపించింది అలా అయితే. ఎందుకంటే మన కంటెంట్ని ఒకరు దగ్గరగా తీసుకుంటేనే కదా మనకైతే సలహా ఇవ్వగలుగుతారు. సరే అని చెప్పి నేను కూడా అన్నిటికీ పాజిటివ్గానే రెస్పాన్స్ అవుతున్నాను. అంటే కొన్ని కొన్ని అక్కడక్కడ ఎలాగ కామెంట్స్ ఉంటాయి, బ్యాడ్ కామెంట్స్, అవన్నీ మనం పట్టించుకోకూడదు. బ్యాడ్ అంటే ఏం కాదు, కొంచెం అంటే నెగిటివ్గా అనిపిస్తాయి ఆ కామెంట్స్ అన్నీ కూడా. సరే అలాంటివన్నీ మనకు మామూలే, వదిలేసాను. నేనైతే batasingaram మార్కెట్కి అయితే వచ్చేసాను. రాగానే ఫస్ట్ బండి ఆపగానే ఇక్కడ దానిమ్మకాయలు అయితే కనిపించినాయి. ఇదైతే పొమగ్రానైట్. ఇక్కడ ఈ కాయ చూడండి, కొంచెం లైట్గా మచ్చ ఉంది. ఇదైతే ఏడు వందల యాభై రూపాయలు బాక్స్. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అనేది నాకు సరిగ్గా ఐడియా లేదు, చెప్పాడు కానీ అయినా నేనైతే మర్చిపోయాను, రికార్డ్ చేసుకోలేదు సరిగ్గా. ఇదైతే black grape, white grape. Black grape అయితే మూడు వందలు, వైట్ గ్రేప్ అయితే ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు ఆయన ట్రే. నేను మార్కెట్కి వచ్చానంటే మాత్రం, ఈ ఫ్రూట్స్ మార్కెట్కి వచ్చానంటే నోరైతే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు, ఏదో ఒకటి అలా తింటూనే ఉంటాను. ఆ గ్రేప్స్ లేకపోతే ఏదో ఒకటి ఆ చేతికి ఏదంతా అది. ఈ జామకాయ అయితే మాత్రం చాలా బాగుంది మామ. ఇది వేద్దామని చెప్పి చాలాసేపు ఇక్కడే ఉన్నాను నేను, అంటే కొనాలా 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 అని చెప్పి. కానీ సరే ఇది కూడా ఎందుకులే అని చెప్పి కొనలేదు. అదైతే తొమ్మిది వందల యాభై రూపాయలు ఆ ఒక్క ట్రే, ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. ఇది కూడా సేమ్ యాపిల్ వచ్చినట్టుగానే కంటైనర్లో అయితే వస్తుంది, అదే బండ్లో అయితే వస్తున్నాయి. దీనికి యాపిల్ కంటే ఎక్కువ మేకప్ చేస్తున్నారు మామ. అంటే దీని చుట్టూ స్పాంజ్ అది పెడుతున్నారు. కాయ అయితే మాత్రం చాలా బాగుంది ఇది, అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది అంతా కూడా హైబ్రిడ్ కదా కాయ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బాక్స్ వచ్చి పన్నెండు వందలు, పదహారు కేజీలు ఉంటుందంట ఇది. ఇది క్వాలిటీ కాయ పన్నెండు వందలు.
ఇదైతే కొంచెం చిన్నకాయ, లోకల్ కాయలాగా అయితే ఉంది, కానీ లోకల్ కాయ కాదు ఇది. ఇది కూడా ఒక రకం, అంటే మన నా లోకల్ కాయ కాదు, పల్లెటూరులో మన చెట్లకు ఉంటాయి కదా అలాంటి కాయ అయితే కాదు. నేను తిని చూసాను, ఇది చప్పగా అయితే ఉంది. సరే ఇది కూడా వర్కౌట్ అవుతుందని చెప్పి వదిలేసాను. ఇదైతే బాక్స్ ఆరు వందలు చెప్పాడు ఆయన. అంటే బాక్స్ అంటే ఇరవై ఐదు కేజీలు ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందలకి అయితే వస్తుంది. ఇక్కడ యాపిల్ కూడా చాలా రేటు తగ్గింది మామ ఈ మధ్య. నేను ఇంతకు ముందు లాస్ట్ టైం మేము ఫ్రూట్ షాప్ పెట్టాం ఒక టైంలో, దాని గురించి కూడా మీకు చెప్తాను ఎందుకు తీసేసాను. ఫ్రూట్ షాప్ పెట్టాను, అప్పుడు నేను యాపిల్ తెచ్చేవాడిని రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు అలా ఉండేది బాక్స్. ఈ యాపిల్ అయితే సైజు బాగానే ఉంది, బాక్స్ వచ్చి పదహారు వందలు, పదిహేను వందలు అలాగే ఉంది. ఇదైతే దీని పేరు, దీని పేరు ఏంటబ్బా దీనిది, సరే మీరు కామెంట్లో చెప్పండి, నాకైతే గుర్తుంది కానీ అదే రావట్లేదు నోట్లోంచి. అది కూడా బాక్స్ ఆరు వందలు చెప్పారు ఆయన. ఇదేదో బిగ్ సైజ్ టమాటాలో ఉంది, ఇది కూడా ఫ్రూటేనంట. దీని పేరు అది అట్ట మీద ఉంది చూడండి, పె-, పెర్మిజన్ ఏదో ఉంది సంథింగ్. నాకు పేర్లు మర్చిపోతున్నాను మామ, వీటి పేర్లు పేర్లు ఎంత గుర్తుపెట్టుకుందామన్నా కానీ గుర్తులేదు. ఇది బిగ్ సైజ్ టమాటాలు అయితే ఉంది, సేమ్ పచ్చి టమాటాలా ఉంది ఇది. ఇది కూడా ఫ్రూట్ అంట. సరే ఇది ఒకసారి ఇవన్నీ కూడా మనం ఒకసారి కొందాం, అంటే బండి మీద వేద్దాం, ఒక్కొక్కసారి అమ్మి చూద్దాం అసలు ఎలా వెళ్తాయో. ఇది పియర్స్, పియర్స్ కరెక్ట్ పేరు గుర్తొచ్చింది, పియర్స్. ఇది ఇదైతే ఎనిమిది వందల యాభై రూపాయలు బాక్స్ వచ్చి. ఇదైతే కొంచెం క్వాలిటీగా ఉంది కాయ. ఈ బ్లాక్ గ్రేప్, వైట్ గ్రేప్. ఇది చెక్క బాక్స్ అయితే బాక్స్ వచ్చి పదమూడు కేజీలు, పదమూడు కేజీలు వస్తుంది గ్రేప్. దాంట్లో గ్రేప్ చెక్కతో కాకుండా చెక్క తీసేసి పదమూడు కేజీలు గ్రేప్ అయితే వస్తుంది. మేమైతే జ్యూస్ షాప్లో వేసేటప్పుడు అయితే గ్రేప్ ఎక్కువగా కొనేవాళ్ళం. మేమైతే సమ్మర్ సమ్మర్కి జ్యూస్ షాప్లో వేస్తాం, అందుకని చెప్పి ఆ టైంలో గ్రేప్ ఎక్కువ కొనేవాళ్ళం. డ్రాగన్ ఫ్రూట్ చూడండి మామ, ఇదైతే చాలా లోకు అయిపోయింది. ఎందుకంటే అసలు మార్కెట్లో ఎంత ఉందంటే అంత ఉంది ఇది డ్రాగన్ ఫ్రూట్. ఒక పెద్ద సైజు ఉంది, అదైతే కాయ చాలా బాగుంది. ఇదైతే చిన్న సైజు, ఇదైతే యాభై అరవై రూపాయలు ఉంది కిలో. బయట వంద అమ్ముతున్నారు కదా, ఇదే అది యాభై అరవై రూపాయలు అయితే కిలో ఉంది ఇది. బయట వంద మీద అయితే ఇదే. ఇక్కడ చూడండి ఎలా గ్రేడ్ చేస్తున్నారో, పెద్దవి పెద్దవి, చిన్నవి చిన్నవి. పెద్దవి అయితే తొంభై రూపాయలు ఉంది, అదైతే క్వాలిటీ చాలా బాగుంది, అంటే సైజు బాగుంది, కాయ కూడా బాగుంది. అదైతే తొంభై రూపాయలు. ఇదైతే మేము కాశీరేగిపళ్ళు అంటాం, మరి మీరు ఏమంటారో నాకు తెలియదు, మీ ఏరియాలో మీరు ఏమంటారో మీరు చెప్పండి. ఇదైతే కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఇదిగో ఇది చెప్పాను కదా, నా నోరైతే ఖాళీ ఉండదు, ఏదో ఒకటి అలా తీసుకు తింటానే ఉంటాను. ఇది కూడా తినడానికే తీసుకున్నాను. కేజీ అయితే ముప్పై ఐదు రూపాయలు అంట. ఇది అది కూడా వేద్దామని చూసాను కానీ మళ్ళీ ఎందుకులే కొత్త ఐటమ్ అని చెప్పి వేయలేదు. సపోటా చూడండి మామ, ఇలాగే గ్రేడ్ చేస్తారు, చిన్నవి చిన్నవి, పెద్దవి పెద్దవి. ఇదైతే పెద్దవైతే రెండు వందల అరవై రూపాయలు చెప్పాడు ఆయన కవరు, చిన్నదైతే నూట యాభై రూపాయలు. ఇది కూడా మేము ఫ్రూట్ షాప్ వేసేటప్పుడు అయితే ఎక్కువగా కొంటాం, కానీ ఇప్పుడు మనకి పెద్ద పని లేదు. ఏంటంటే మీకు రేట్లు చెప్పడం కోసం అయితే ఎలాగ మార్కెట్కి వచ్చాం కదా, రేట్లు చెప్పడం కోసం అని చెప్పాను అంతే. ఈ అవకాడో చూడండి మామ ఎంత బాగుందో, చాలా నైస్గా ఉంది ఇదైతే. ఇదైతే కిలో రెండు వందల అరవై రూపాయలు అండి. ఇక్కడ హోల్సేల్ ఇది కిలో అయితే రెండు వందల అరవై రూపాయలు. ఇదైతే కిలోల లెక్క అయితే ఇస్తారు ఇక్కడ, ఎన్ని కిలోలు కావాలో అన్ని కిలోలు అయితే ఇస్తారు. నేను ఇప్పటి వరకు ఈ అవకాడో అయితే అసలు తినలేదు మామ, దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇవాళ పెట్టాను షార్ట్లో, షార్ట్లో అయితే చాలా మంది చెప్పారు ఇదైతే పెద్ద టేస్ట్ ఉండదు, బటర్ టేస్ట్లో ఉంటుందని చెప్పి. జామకాయలు తినే నేను అవకాడో తినే రేంజ్కి ఎదగాలని చెప్పి మీరైతే మాత్రం నన్ను దీవించండి మామ. మార్కెట్ అయితే మాత్రం చాలా ఖాళీగా ఉంది. చాలా ఖాళీగా ఉందని ఎందుకంటున్నానంటే నేను ఎక్కువ జ్యూస్ షాప్ సీజన్లో అయితే వచ్చేవాడిని కదా సమ్మర్లో, ఆ టైంలో అయితే ఈ మార్కెట్ అస్సలు ఖాళీ ఉండదు, బండి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. అందుకని చెప్పి ఇప్పుడు చూస్తుంటే ఖాళీగా అనిపిస్తుంది నాకు. ఇదైతే కింద మామ మార్కెట్ ఫస్ట్, ఇది ఎంట్రన్స్ కింద. ఇక్కడైతే పైనాపిల్, కర్పూజా, పుచ్చకాయ, బొప్పాయి ఇవన్నీ కింద ఉంటాయి. ఇదైతే కొంచెం పైకి, అంటే ఇక్కడ నుంచి ఇంక ఇప్పుడు బొలేరో వెళ్తుంది కదా, అలా పైకి వెళ్తే ఇక్కడ అన్నీ ఉంటాయి. అంటే సపోటా, డ్రాగన్ ఫ్రూట్, గ్రేపు, బత్తాయి, దానిమ్మ, వైట్ గ్రేపు ఇవన్నీ అయితే మాత్రం పైన ఉంటాయి. ఈ మార్కెట్ అయితే మాత్రం అసలు చాలా పెద్దది మామ. ఎక్కడ మీరు అసలు ఎక్కడ చూసి ఉండరు, అంత మార్కెట్ అయితే ఉంటుంది. ఇది చాలా పెద్దది. ఇంకా మేము నేను చాలా వరకు మీకు చూపించలేదు, కానీ చాలా పెద్ద మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఇది సీతాఫలం. మొన్న మనం వెళ్ళేటప్పుడు అయితే మాత్రం ఈ కాయలు లేవు, ఈ సైజ్ కాయలు అయితే లేవు. కానీ ఇప్పుడైతే మాత్రం ఈ కాయలు ఉన్నాయి. ఇతనైతే మనతో చాలాసేపు అయితే జోక్స్ చేసాడు మామ కొనమని చెప్పి. మేమైతే కొనడానికి రాలేదే బాబు, వీడియోలు తీస్తాకొచ్చామని చెప్పి అయితే చెప్పాను నేను. సైజ్ అయితే మాత్రం భలే ఉన్నాయి మామ అవి. ఇవైతే చిన్నవి కొంచెం, ఇందాక మీకు ఫస్ట్ చూపించాను కదా, అదైతే మాత్రం ఇగో ఇది ఇదైతే మాత్రం పెద్ద సైజు ఉన్నాయి. అంటే ఇది కూడా ట్రే వచ్చి తొమ్మిది వందలు. తొమ్మిది వందలు అంటే మంచిదే, పర్లేదు కొనుక్కోవచ్చు. కానీ మొన్న మనం అనవసరంగా ఆ కాయలు అయితే వేసాం. అప్పుడు మూడు రోజులు చేసాం, మనకైతే డబ్బులు అవ్వలేదు. అందుకని చెప్పి మనం ఈ సీతాఫలం జోలికి అయితే వెళ్ళకూడదని చెప్పి నేను గట్టిగా అనుకున్నాను. కానీ రేట్లు అయితే మాత్రం ఇవాళ చాలా తక్కువ ఉన్నాయి. నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు అలా అయితే ఉన్నాయి ట్రేలు. అంటే మీడియం కాయ, కొంచెం చిన్న సైజు కాయలు అయితే నాలుగు వందలు, ఐదు వందలు అలా ఉన్నాయి. కొంచెం మీడియం అయితే ఏడు వందలు, ఎనిమిది వందలు అలా ఉన్నాయి. కానీ బాగున్నాయి కాయలు అయితే. మొన్న మనం ఫస్ట్ వేసేటప్పుడు కంటే ఇప్పుడు చాలా బాగున్నాయి, ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి. ఇదంతా సీతాఫలం మార్కెటే. కొంచెం ఇది కలకలలాడుతుంది మామ సీతాఫలం అయితే. జనం అయితే గట్టిగానే కొంటున్నారు దీన్ని, ఎందుకంటే బయట కూడా కొంటున్నారు. అంటే సీజన్ మొదలైంది కదా అందుకు. బొప్పాయి కూడా సీజనే. నేను మనసులో వచ్చేటప్పుడు ఇవాళ బొప్పాయి వేద్దామని చెప్పి అనుకునే వచ్చాను. అందుకని చెప్పి బొప్పాయి దగ్గరికి వచ్చి ఇక్కడే స్టాప్ అయిపోయాను. ఇదైతే పేపర్ మాల్ అంటారు దీన్ని. ఇదైతే సెకండ్ క్వాలిటీ. ఇదైతే ఇరవై ఐదు రూపాయలు ఉంది సెకండ్ క్వాలిటీ అయితే. రేట్లు అయితే మాత్రం బొప్పాయి చాలా పెరిగింది, ఎందుకంటే ఇది సీజన్ అంట. నేను అడిగాను కూడా, ఇదేంటి ఎంత రేటు ఉందంటే ఇది సీజన్ అప్పుడు బొప్పాయి ఇలాగే ఉంటాయి రేట్లు అని చెప్పాడు ఆయన. ఇదైతే వైట్ పేపర్ మాల్. ఏదైతే అదైంది మనం అయితే క్వాలిటీగానే పోదామని నేనైతే వైట్ పేపర్ మాల్ కోసం అయితే మార్కెట్ అంతా తిరుగుతున్నాను. కానీ వైట్ పేపర్ మాల్ అంతా కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో ఉంది. నలభై ఐదు రూపాయలు అంటే బయట మనకు మామూలుగానే బొప్పాయి నలభై యాభైకి అమ్మేస్తున్నారు కిలో. అంటే సెకండ్ క్వాలిటీ తెస్తారు వాళ్ళు, నలభై యాభైకి అమ్మేస్తున్నారు. కానీ జనం అలా అనుకోరు కదా, బయట నలభై యాభైకి అమ్ముతున్నారు, మీరేంట్రా బాబు డెబ్బై ఎనభై చెప్తున్నారని చెప్పి అడుగుతారని నాకు భయం వేసింది. కానీ ఏదైతే అదైంది రిస్క్ అయినా చేద్దాం, కానీ ఇదైతే ఇదే కొందామని చెప్పి అయితే అనుకున్నాను. కాయ చూడండి మామ అసలు ఎలా ఉందో, వెన్నపూసలో ఉంది, పట్టుకుంటే కరిగిపోయేలా ఉంది కాయ. బాగుంది కాబట్టి అడుగుతున్నాను. ముప్పై ఐదు అన్న డైలీ వస్తాను నేను, డైలీ నూట యాభై కిలో పడుతుంది నాకు. ఇవాళతో పోయేది కాదు, నువ్వు చూసుకో బేరం పోద్ది. ముప్పై ఐదు చేసేసి నూట యాభై కిలో తేనా బండి వద్దా, బండి తెచ్చుకొని వద్దా?
బండి తెచ్చుకురా, బండి తీసుకురావాలా?
తీస్తాను.
ముప్పై ఐదు చేసేసి మరి.
ముప్పై ఎనిమిది
ముప్పై ఏమి కాదు, ముప్పై ఐదు.
ముప్పై ఎనిమిది.
ప్రామిస్ నలభై రూపాయలు ఖరీదు అన్న, ప్రామిస్.
అవునన్నా ప్రామిసే.
రెండు రూపాయలు తక్కువ ఎందుకు? బోనీ ఉన్నాయి పొద్దుగాల, ఎందుకు రిటర్న్ చేయాలి?
అదే చూడనా మరి అట్లా.
నాది డైలీ ఉంటుంది, డైలీ నూట యాభై కిలో ఉంటుంది.
అదే కరెక్ట్ ఉన్నాయి.
ఒక రోజు నీకు వస్తుంది, ఒక రోజు నాకు వస్తుంది.
నేను నువ్వు మా అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం వేస్తున్నాం కదా, నాకు తగ్గి చేసినావంటే మే
అది ఫస్ట్ రోజు వేస్తున్నాం కదా అందుకు ఇచ్చే.
ఖరీదు కూడా లేవన్న.
ఈసారికి
ముప్పై
తర్వాత మళ్ళీ తగ్గించిన
ఇచ్చే, ఈసారికి ఇచ్చే, తర్వాత నుంచి చూద్దాం.
ఏడు కావాలన్న, ముప్పై ఏడు ఇస్తా బస్.
నేను డైలీ వస్తాను, నా డైలీ నూట యాభై కిలో బండి నాది వస్తుంది, నా నెంబర్ తీసుకో.
తర్వాత
అరే అరే ముప్పై ముప్పై ఏడు పెడతానా రేటు ఖరీదుకి తక్కువ, నలభై రూపాయలు ఖరీదు ప్రామిస్.
పోయాడు కదన్నా, బయట బయట ఆ రేట్లు లేవు అమ్మేవాళ్ళు. అంటే
మొత్తం మార్కెట్ చూడు, ఈ మాల్ ఈ రేట్లో ఉన్నాయి అడుగు. మొత్తం మార్కెట్లో పది పన్నెండు బండి ఉన్నాయి చూడు. ఆరే ఇది మాల్ ఈ రేట్లో లేవు.
చూడ ఇక ముప్పై ఐదు వేసి, ఇక ముప్పై ఐదు వేసినా బండి తెచ్చేసి వేసి.
చూడన్నా డైలీ వస్తుంది, డైలీ వంద వంద కిలోల పైన ఉంటాం మేము.
డైలీ కావాలి, రేట్ తక్కువ ఎందుకు ఎట్లా అన్నా?
ఇది అన్నీ అదే.
ఫస్ట్ టైం వేస్తున్నాం కదా అని చెప్పేసి మేము మా సెకండ్ టైం అనుకో మంచిగా ఉందని చెప్పేసి వేసేద్దాం. మా ఆ డౌట్ ఏమో పోవాలి కన్నా మళ్ళీ ఇవ్వాలి.
సరే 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 ఒక
హమాలీలు వేయాలి, మా బండి కిరాలు ఉంటాయి, ఎక్కడ ఉప్పల నుంచి వచ్చామన్న. వేసి
ఉప్పల్ నుంచి మళ్ళీ ఆడదాకా పట్టుకపోవాలి.
సరే ముప్పై ఆరుకి సరే.
మా ముప్పై ఐదు ముప్పై ఆరు ఉండవు.
ముప్పై ఐదు వేసాను, ఇంకా రూపాయి దగ్గర ఎందుకు నీకు నాకు బండి దగ్గర. మన బేరాలు అయితే ఇంత దారుణంగా ఉంటాయి మామ. నలభై ఐదు రూపాయలు చెప్పాడు, ముప్పై ఐదు రూపాయలకి ఒప్పించాం. నిజంగా ముప్పై ఐదు రూపాయలకి ఒప్పుకుని మనకు సరుకు ఇచ్చాడంటే గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ కూడా ఈ రేట్ లేదు ఈ మాల్ అయితే. ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు షాపుల్లో అడిగాం, నలభై రూపాయలు ఫైనల్, ఇంకా అంతకు మించి అసలు తగ్గమని చెప్పారు. కానీ ఈయనైతే మాత్రం ఏదో బోనీ బేరం అని చెప్పి ఒప్పుకున్నాడు. మనకైతే కాయ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. కానీ బయట అంతా కూడా నలభై యాభై అమ్ముతున్నారు కిలో. కానీ ఇది మనకి ఇక్కడే ముప్పై ఐదు రూపాయలు పడిపోయిందంటే అసలు ఎంత కమ్మాలో ఏంటో కూడా నాకైతే ఏం ఐడియా లేదు. అసలు మనం ఇంత ముందు ఎప్పుడూ అమ్మలేదు కదా, అందుకని చెప్పి నాకు పెద్దగా ఐడియా లేదు. సరే అని ఇక్కడ ఇదే బొప్పాయి కొంటున్న ఒక ఫ్రూట్ షాప్ అతను వస్తే ఆయన అడిగాను, ఈ బొప్పాయి ఎంత కమ్మొచ్చు, అసలు ఎంత కొంటారని చెప్పి అడిగాను. ఆయన అయితే డెబ్బై ఎనభై రూపాయలకి అయితే బయట అమ్ముతారు దీన్ని, డెబ్బై ఎనభై రూపాయలకి పోతుంది, ఇది పెద్ద మాల్ కదా, డెబ్బై ఎనభై పెట్టి అమ్మండి అని చెప్పి అయితే ఆయన చెప్పాడు. కానీ నాకు డెబ్బై ఎనభైకి అయితే వర్కౌట్ అవుతుంది, డెబ్బై ఎనభైకి అయితే బండి దగ్గర కూడా ఎవడ ఆగడని భయం వేసి నేనైతే అరవై రూపాయలకి అమ్ముదాం అనుకున్నాను. ఇదిగో ఈ వ్యాన్లో ఆయనకైతే మన ఎదురుగానే నలభై రూపాయలకి ఇచ్చాడు ఆయన. నేను ఉండగానే ఆయనకి రెండు గంపలంటే నలభై కిలోలు నలభై రూపాయలు రేట్ చేసి అయితే ఇచ్చాడు ఆయన. సరే అని చెప్పి మేము ఈ బొప్పాయి నూట యాభై కేజీలు బండ్లు వేసుకుని మేమైతే బయలుదేరిపోయాం, బయటకైతే వచ్చేసాం మార్కెట్ నుండి. ఈ batasingaram మార్కెట్ అయితే చాలా పెద్దది. అంటే నేను మీకు చాలా వరకు చూపించలేదు, పైనాపిల్ చూపించలేదు, కర్బూజా చూపించలేదు, పుచ్చకాయ చూపించలేదు. అలాగే మ్యాంగో మార్కెట్ ఉంటుంది, ఇంకా యాపిల్ది ఇంకొకటి షెడ్ ఉంటుంది, ఏసీ షెడ్, అవన్నీ మీకు చూపించలేదు. ఇంకా చాలా పెద్ద మార్కెట్ ఇది. నేను చూ నేను ఎప్పుడు కూడా ఇంత పెద్ద మార్కెట్ అయితే ఎక్కడా చూడలేదు, అంత మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా వెళ్తుంటే మనం మధ్యలో రామోజీ ఫిల్మ్ సిటీ అయితే తగులుతుంది మామ. ఇదంటే నాకు ఎక్కడో ఏదో ఫీలింగ్ ఉంటుంది లోపల, ఎప్పుడైనా మనం దీంట్లో సినిమా షూటింగ్ అయితే వెళ్తామా అని. అంటే డ్రీమ్స్ అయితే చాలా పెద్దవే ఉంటాయి అనుకోండి నావి, అంటే కలగనడంలో అయితే తప్పులేదు కదా, అందుకని చెప్పి నా కళ్ళు అయితే ఎప్పుడు పెద్దగానే ఉంటాయి. batasingaram నుంచి ఇంటికి వచ్చేస్తుంటే ఈ క్లైమేట్ అయితే భలే ఉంటుంది రోడ్లో. సరే అని చెప్పి నేను దారిలో చికెన్ తీసుకోవడానికి అయితే ఆగాను. చికెన్ తీసుకోవడానికి ఆగితే ఇక్కడే మనకి బండి దగ్గరికి ఒక ఆయన వచ్చి మూడు కిలోలు తీసుకున్నాడు. ఆయన మూడు కిలోలు అరవై రూపాయలు చెప్పి నూట ఎనభై రూపాయలు ఫోన్ పే అయితే కొట్టాడు. సరే ఇదేదో బాగానే ఉంది, వర్కౌట్ అయ్యేలాగా ఉందని అయితే నాకు కొంచెం ఉత్సాహం అయితే వచ్చింది. అక్కడే మళ్ళీ వెంటనే ఇంకొక ఆయన వచ్చి ఇంకో కిలోన్నర తీసుకున్నాడు. ఇదేదో బాగానే ఉందని చెప్పి అయితే అక్కడ అమ్మేసి మేమైతే వచ్చేసాం. ఇదైతే మా వాళ్ళ నర్సరీ. ఇది ఈ నర్సరీ దగ్గరే నేను బండి పెట్టేది. అంటే ఈ నర్సరీ బయట బండి పెట్టి నేను అమ్ముతూ ఉంటాను. fruits అయితే ఇక్కడే పెడతాను, వెజిటేబుల్ అయితే మాత్రం ఇక్కడ పెట్టను, కొంచెం ముందు అయితే పెడతాను. ఈ రోడ్ మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మొక్కలు కావాల్సి వస్తే ఇక్కడైతే తీసుకోండి మామ. ఎందుకంటే ఇక్కడ మన పేరు చెప్తే మీకు అయితే ఎంతో కొంత అయితే తగ్గించేస్తారు. ఇదైతే ప్రమోషన్ కాదు, ఎందుకంటే ప్రమోషన్ అంటే బయట వాళ్ళు చేస్తే ప్రమోషన్, మన వాళ్ళు చేస్తే ప్రమోషన్ ఎందుకు అవుతుంది? ఇదైతే మాత్రం మన నర్సరీ, అందుకని చెప్పి మీకు అయితే చెప్తున్నాను. మొక్కలు అయితే మాత్రం అన్ని దొరుకుతాయి మామ ఇక్కడ. ఇండోర్ మొక్కలన్నీ, బెంగళూరు ప్లాంట్స్ అన్ని కూడా దొరుకుతాయి. కాబట్టి ఈ రోడ్లో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం మొక్కలు అవసరమైతే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి మామ ఇక్కడ. ఎందుకంటే కొంచెం తగ్గించేస్తారు మన పేరు చెప్తే, అందుకని మాత్రం నేను చెప్తున్నాను. ప్రమోషన్ అయితే కాదు మామ ఇది, ఎందుకంటే మందే నర్సరీ. మనం అయితే ఈ రోజు ఈ నర్సరీ దగ్గరే పెట్టాం. ఎందుకంటే మొన్న గత మూడు రోజుల నుంచి కూడా మనం ముందు అమ్ముతున్నాం, చెరువు కట్ట మీద అయితే అమ్ముతున్నాం. కానీ వాళ్ళ fruits కదా, అందుకని చెప్పి కొంచెం ముందే పెట్టాం, ఈ నర్సరీ దగ్గర పెట్టాం. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ ఇక్కడే తగులుతుంది, అందుకని చెప్పి నేను కొంచెం ఏదైనా మంచి ఐటమ్ అయితే ఇక్కడ పెట్టి అమ్ముతాను.
బొప్పాయి అయితే పెట్టేసాం మామ. బండి అయితే ఇక్కడ పెట్టి గొడుగు అయితే కట్టేసి ఎండ తగలకుండా బండి అయితే రెడీ చేసాం. జనం అయితే కొంచెం స్లోగా ఆగుతున్నారు. స్లోగా అంటే మనం మొన్నటి వరకు నిన్నటి వరకు వెజిటేబుల్ అమ్మాం కదా, దానికైతే ఎక్కువ ఆగుతూ ఉంటారు కాబట్టి దాంతో పోలిస్తే fruits కొంచెం తక్కువ ఆగుతారు. దానివల్ల మనకి ఏమనిపిస్తుంది అంటే వ్యాపారం జరగట్లేదేమో అనిపిస్తుంది. కానీ బాగానే వెళ్తుంది. ఎందుకంటే ఒక కస్టమర్ కొన్నాడంటే వంద నూట యాభై రూపాయలు అయితే కొంటున్నారు కాబట్టి ఇద్దరు కస్టమర్లు వచ్చారంటే మూడు వందలు అవుతుంది. అదే మనం వెజిటేబుల్ అమ్మాలంటే పది కస్టమర్లకు అమ్మితే కానీ మూడు వందలు రాదు. కానీ దీంట్లో మార్జిన్ తక్కువ అనుకోండి, కాకపోతే మరి తప్పదు కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే వేసాను నేను. ఈ వ్యాపారం ఏంట్రా దేవుడా అని నేను ఏడుస్తుంటే ఈ దోమలు చూడండి నాతో ఎలా ఉన్నాయో. ఫ్రీగా ఏదో బ్లడ్ బ్యాంక్ పెట్టినట్టుగా అయితే మొత్తం వచ్చి మొత్తం తాగేస్తూ ఉన్నాయి. వీటి వల్ల ఏం జబ్బులు వస్తాయని చెప్పి అయితే నేను ఎప్పుడు భయపడుతూనే ఉంటాను. కానీ అసలు తేనె పట్టు పట్టినట్టు అయితే పడుతున్నాయి. రోడ్డు మీద వ్యాపారాలు అయితే ఇలా ఉంటాయి మామ. నైట్ అయ్యేసరికి చాలా దారుణం. ఇంటికి వెళ్ళిపోదామా అంటే వ్యాపారం అవ్వలేదు, కాయ ఎక్కడిది అక్కడే ఉంది. జనం ఏదో అలా ఆగుతున్నారు, ఏదో వెళ్తుంది అంతే. ఒకటి కేజీ కేజీన్నర రెండు కేజీల కింద అయితే వెళ్తుంది. ఇన్ని లెక్కలేసి చేసి నేను కూడా ఒక్కోసారి పడతాను మామ. ఎందుకంటే ఈ రోజు నేషనల్ హాలిడే అక్టోబర్ రెండు అనే విషయం నేను మర్చిపోయాను. నాకు నైట్ అయ్యే వరకు కూడా నాకు అసలు ఆ విషయమే గుర్తులేదు. ఎందుకే అసలు జనం లేరు ఇవాళని నాకు లాస్ట్లో కానీ అర్థం కాలేదు. నా పక్కన ఉన్న ఒక ఆయన చెప్తే ఇవాళ అక్టోబర్ రెండు గాంధీ జయంతి అంటే అప్పటి వరకు కానీ తెలియలేదు. ఆ తెలియగానే ఇంకా ఒక్క నిమిషం కూడా ఉండాలనిపించలేదు ఇక్కడ. అందుకని చెప్పి వెంటనే లైట్లు అయితే ఆఫ్ చేసేసి బండి అయితే క్లోజ్ చేసేస్తున్నాం. సరుకు అయితే ఇంకా ఒక అరవై డెబ్బై కిలోల వరకు ఉంటుంది. అరవై డెబ్బై కిలోలు అంటే అసలు చాలా సరుకు మిగిలినట్టే. అంటే నేను అనుకున్నానులే ఒక రోజు మిగిలిన రెండో రోజుకి అమ్ముకోవడానికి పనిచేసేలాగా సరుకు అయితే కొన్నాను నేను. బండి అయితే క్లోజ్ చేసాం, పట్టా కట్టాం ఇవాళ. ఎందుకంటే సరుకు ఉంది కదా లోపల, బయట వదిలేస్తాం బండి. అందుకని చెప్పి పట్టా కట్టి బండి క్లోజ్ చేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇవాళ అయితే గట్టిగా బొక్కడిపోయింది మామ, ఎందుకంటే పెట్టుబడి కూడా రాలేదు వెనక్కి కనీసం. చూద్దాం అసలు ఇవాళ ఏమైందో. రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఏమో క్యాష్ వచ్చింది మామ ఇవాళ. ఫోన్పేలో పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఫోన్పేలో పడింది. మొత్తం కలిపితే ఇరవై ఆరు డెబ్బై ఏమో క్యాష్, పన్నెండు వందల యాభై రూపాయలు ఏమో ఫోన్పే. మొత్తం అమ్మకం అయితే ముప్పై తొమ్మిది ఇరవై అయితే అమ్మకం అమ్మింది మామ. దాంట్లోంచి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు మనం కొన్న సరుకు తీసేస్తే పదమూడు వందల ముప్పై రూపాయలు అయితే లాస్లో ఉంది. అసలు ఇవాళ లాస్ ఎందుకు వచ్చింది అనేది నాకైతే క్లియర్గా తెలుసు. ఏంటంటే మనం అక్టోబర్ రెండు అనే విషయం మర్చిపోవడం. రెండు ఏంటంటే అందరూ రెగ్యులర్గా వేసే ఐటమ్ ఏంటంటే ఇరవై ఇరవై ఐదు రూపాయల సరుకు అయితే కొంటున్నారు బయట అమ్ముకునే వాళ్ళు. కాబట్టి మనం కూడా అదే ఫాలో అయ్యి అదే కొంటే సరిపోయేది. మనమేమో క్వాలిటీ తొక్క అంటూ చెప్పి ముప్పై ఐదు రూపాయలు సరుకు కొన్నాం. అదేమో కేజీ అరవై డెబ్బై అంటే అక్కడ నుండి అక్కడే జనం అయితే పారిపోయారు. దానివల్ల మన వ్యాపారం అయితే లాస్ అయిపోయింది ఇవాళ. కానీ సరుకు అయితే ఉంది, ఒక అరవై కేజీలు డెబ్బై కేజీల వరకు సరుకు ఉంది. అదైతే అసలు పాడవదు, ఎందుకంటే నేను రెండు రోజులకు ఆలోచించి సరుకు అయితే కొన్నాను కాబట్టి మనకు లాస్ ఏమి ఉండదు. కానీ ఇవాళ అయితే మాత్రం బండికి జీతాలు ఇవన్నీ కూడా లాస్ వచ్చినట్టే కదా. రేపు సరుకు ఏమో చెప్పలేం, రేపు ఎలా అమ్ముతుంది అనేది మనకు క్లారిటీగా తెలియదు కదా. మళ్ళీ రేపు కూడా ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్తున్నాను, సీతాఫలం అయితే కొంటాను రేపు పొద్దున్న. సరే చూద్దాం ఏమవుతుందో. మీరు మాత్రం రేపటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మామ, రేపు పొద్దున అయితే మార్కెట్కి వెళ్తే కలుద్దాం.
Idi Yaaparam.